మనల్ని ఒకరు మంచి దృష్టితో చూడాలి అంటే మనం మంచిగా ఉండాలి, అంతే కదా, ఏముంది. మీరు ఎంత ఓవర్ యాక్షన్లు చేసుకుంటూ, ఓవర్గా చేసుకుంటూ, బాడీని ఎక్స్పోజ్ చేసుకుంటూ అసలు యూత్కి ఏం నేర్పిస్తున్నారు చాలా మంది social influencers? As a Hindu women మనందరి మీద ఆధారపడి ఉంది. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. మీరు ఎక్కడో పాశ్చాత్య దేశాల కల్చర్ని తీసుకొచ్చి ఇక్కడ మేము అన్ని చూపిస్తాం, ఇది మాకు ఫ్రీడమ్కి సింబల్, మేము ఇలాగే ఉంటాం, అది చూసే దృష్టిలో ఉంటుంది, తప్పుగా చూస్తే అలా ఉంటుంది. ఏం తేడా ఉంది ఫారినర్స్కి మనకి? We are Indians, గ్రేట్గా చెప్పుకోవాలి, భారతీయ మహిళ అని చెప్పేసి. మనం ఫారినర్ లాగా ఎందుకు ఉండాలి చెప్పండి? నాకు తెలియక అడుగుతున్నాను యాక్చువల్లీ. మన సంప్రదాయాలు వాళ్ళు చక్కగా ఫాలో అవుతున్నారు కదా, మనల్ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు కదా వాళ్ళు. వాళ్ళని చూసి ఎందుకు మీరు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు బ్యాడ్ని? హ్యాపీనెస్ అనేది బట్టల్లో ఉండదు, మనసులో ఉండాలి, అది ప్యూరిటీ ఉండాలి. సో మనం కంఫర్ట్గా ఉండాలి, ఎవరికి ఎదుటి మనిషికి చెడు ప్రభావం చూపించకూడదు. మన వేషధారణ కానీ, మాట కానీ, మన స్వభావం కానీ, మన వే ఆఫ్ నేచర్ కానీ, what ever, first మనం కంఫర్ట్గా ఉండాలి. ఎదుటి వాళ్ళు మనల్ని చూసినా, మనతో మాట్లాడినా కంఫర్ట్గా ఫీల్ అవ్వాలి, అదే అనుకుంటాను. So please respect our tradition. మన ఇండియన్ విమెన్ అంటే ఒక రెస్పెక్ట్ ఉంది, దాన్ని కాపాడుకుందాం, సింపుల్, అంతే కదా, ఏముంది. సో ఆల్వేస్ బీ పాజిటివ్ మా. మనం ఆలోచించే విధానంలో, తీసుకునే విధానంలో కూడా పాజిటివ్నెస్ ఉండాలి. స్మాల్ చేంజెస్ చేయండి, మీరు అనుకుంటే చేసేయచ్చు. A small change can change big scrap అనమాట. సో చేంజ్ చేసి పడేద్దాం స్క్రాప్ అంతా కూడా. Thank you so much. జై హింద్, జై శ్రీరామ్.